మీరు ఆహ్, విజయ్ దేవరకొండ నేషనల్ క్రష్ rashmika వాళ్ళ గురించి ఏమన్నా రూమర్స్ విన్నారా?
రూమర్స్ ఏముంది, నిజాలే విన్నాను. రూమర్స్ ఏముంది, వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు, కోరుకుంటున్నారు, ఏముంది, హ్యాపీగా ఉంది, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే బాగుంటుందని అనుకుంటాం. అవన్నీ నేను రూమర్స్ ఏం కాదు, అక్కడ చిన్న చిన్న రీ రీల్స్ పెడుతున్నారు కదా, and he like her, she like him, అంతే తప్పితే ఇప్పుడు ఇది ఇది
నిజమే అది అయితే. ఆ! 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 okay. అంటే ఫ్యామిలీస్‌కి తెలిసేమో ఈ రెండు రెండు ఫ్యామిలీస్‌లో. ఆ! ఆ!
అంబానీ ఫ్యామిలీయా విజయ్ది, ఈ అబ్బాయి ఏమన్నా పని టాటా బిర్లా తెలియకుండా చేయడానికి ఇద్దరు చేసుకుంటారు.
సో, త్వరలో పెళ్లి చేసుకునే అవకాశం ఉంది.
త్వరలో పెళ్లి చేసుకుంటారు లేదు, వాళ్ళు నాకు నెంబర్ ఇస్తే మాట్లాడతాను.
<laughs> మీ అంచనా ఏంది? వీళ్ళిద్దరైతే వాస్తవమే రూమర్స్ అయితే.
పెళ్ళి ఎందుకు చేసుకోరంటే మార్కెట్ పడిపోతుంది.
అహా! రూమర్స్ అయితే వాస్తవమే అంటారు.
అలా రూమర్స్ అంటారు, నిజాలే, వాస్తవమే.
ఆ! వాస్తవమే. అది ఓకే.
ఇది కుర్రోడే కదా అతను, రొమాంటిక్ హీరో, ఆ అమ్మాయి సక్సెస్ఫుల్ హీరోయిన్.
ఆ! నిప్పు లేనిదే పొగ ఆ! ఆ! ఆ!
ఒకప్పుడు కన్నడలో అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయింది కూడా వదిలి వచ్చేసింది, కూడా అక్కడ ఏమీ లేదు కాబట్టి తెలుగులో బాగా ఆదరించడం మొదలు పెడితే ఎవడో వెళ్ళడానికి.
అదేలెండి. ఆ!
నువ్వు పెళ్లి చేసుకుంటే ఈ సినిమాలు అన్నీ పోతే ఒక్కొక్క సినిమాకు పదిహేను కోట్లు తీసుకుంది అనుకోండి, ఈ పది సినిమాల్లో నూట యాభై కోట్లు పోద్దని చెప్పి మాట కూరుకుంటుంది.
హ్మ్.
విజయ్ వచ్చేది లేదు, అవి పోతే పోయినా నన్ను పెళ్లి చేసుకోమంట కదా.
అవునులెండి. ఆ!
అతను కూడా ఒక సెటిల్మెంట్కి వెళ్తున్నాడు. కొన్ని కొన్ని సినిమాలు పోయినా కూడా అతనికి రొమాంటిక్ హీరో అనేది అతి అతి తొందరగా అయ్యాడు. అంటే తొందరగా అవ్వకూడదు, అయిన వాళ్ళకి ఇటువంటి కష్టాలు ఉంటాయి. నాని సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ వేసాడు ఎవడే సుబ్రహ్మణ్యంలో, అటువంటిది అతని పెర్ఫార్మెన్స్ తెచ్చి మొత్తానికి అందరు ట్రై చేశారు, హిట్ అయిపోయాడు.
అవును. అవును.
ఆ సందీప్ రెడ్డి సినిమాతోటి ఎక్కడికి పోయాడు, పెళ్లి చూపుల సినిమాతోటి ఒక మిడిల్ క్లాస్ హీరోగా తయారైపోయాడు. ఇన్ని అయిపోయినాయి, టోటల్గా బాగుంటాడు, బాగా యాక్ట్ చేస్తాడు. తెలంగాణ యాసను చాలా బాగా మాట్లాడి అందంగా అనిపించే క్యారెక్టర్ నాకు నా నా ఇది నా అభిప్రాయం.
అందుకే rashmika లైక్ చేసిందంటారు మీరు.
అందుకు కాదు డబ్బుల కోసం లైక్ చేసి ఉంటుంది.
ఆ! డబ్బుల కోసం. ఓకే.
ఫ్యూచర్లో బాగుంటాడు, ఫ్యూచర్లో ఒక మహేష్ బాబు అయిపోతాడు.
అంటే ఇప్పుడు రష్మికకే రష్మికతో విజయ్ దేవరకొండని పోల్చుకుంటే లష్మిక rashmika ఓవరాల్‌గా మనం చూసుకుంటే pan India star. National crush అని ఒక నేమ్ కూడా వచ్చింది అమ్- అమ్మాయికి. కానీ విజయ్ దేవరకొండ పరంగా ఇటు ఇప్పుడు మూవీస్ కూడా హిట్ అవ్వని పరిస్థితి, చాలా వరకు ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితి. సో, కంపారిజన్ ఎలా చేస్తారు మీరు? అంటే ఈయన
అతను ఈ అమ్మాయి కంటే ముందు అతనే పాన్ ఇండియా హీరో. అది తొట్టి సినిమా తీసాడు కాబట్టి కండల బండలతోటి లైగర్ తోటి పోయాడు, తుప్పల్లోకి పోయాడు.
ఆ!
తప్పితే వీళ్ళు ఈ అమ్మాయి కంటే ముందు అతనే పాన్ ఇండియా హీరో, అందగాడు, రొమాంటిక్ హీరో.
కానీ ఇప్పుడు ఫామ్‌లో ఉంది రష్మికనే కదా!
ఉంటే ఏంటంటే ఒకరికొకటికి వస్తూ ఉంటుంది. రేపొద్దున ఒక సినిమా హిట్ అవుద్ది, అదేదో లెజెండ్ ఏదో వస్తుంది ఏదో వస్తుంది ఈ అబ్బాయిది.
ఆ! ఆ! అంటే డబ్బుల కోసం అంటే విజయ్ దేవరకొండే అవసరం ఏముందనేది నా క్వెషన్.
డబ్బులు కూడా చూస్తారు. పోయి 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 అట్టర్ ఫ్లాప్ వాడిని వాడి దగ్గర అద్దనా కూడా లేనివాడు చేసుకుంటుందా?
ఆ!
ఎందుకు చేసుకుంటుంది? చేసుకుంటే కన్నడలో చేసుకోవాలి. రెండూ చూస్తుంది.
ఆ!
ఎదర ఫ్యూచర్ బ్రైట్గా ఉంటుంది అబ్బాయికి, అది చూస్తుంది. అన్ని చూడరు, ఒక లెవెల్కి వెళ్ళిపోయి తర్వాత కరెక్ట్ అయ్యారు.
సో, ఎక్కడో కనెక్ట్ అయ్యారు ఇద్దరు, అది మాత్రం నిజం.
లవ్ స్టార్ట్ అయిన తర్వాత అవి కొన్ని కొన్ని కనపడవు.
తను బాగుంది, వీళ్ళిద్దరూ కలిసి సెంటిమెంట్గా అనుకోవచ్చు కదా. నేను విజయ్ దేవరకొండ స్టడీ లెవెల్లో ఉన్నప్పుడు నాకు అన్నీ బాగున్నాయి, ఎవరు అపోజ్ చేయట్లేదు. నాన్న అపోజ్ చేస్తున్న విజయ్ దేవరకొండ ఏమన్నా అనుకుంటాడు, నేను ఇది చేయనని అనట్లేదు కదా.
ఆ! అదేలెండి.
ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేస్తుంది. యానిమల్లో చేసింది, పుష్ప టూలు ఎక్కి లటక్కని కూర్చుంది ఆడి మీదకి, ఇవన్నీ చేసింది.
ఆ! ఆ!
మరి చేసినప్పుడు ఆ అమ్మాయి తప్పే ఉంది. She going in right route. అది కూడా కర్మే, వాళ్ళ అమ్మా నాన్నలు చేసుకుంది, ఆ అమ్మాయి చేసుకున్న కర్మే తప్పితే. అదేవిధంగా విజయ్ దేవరకొండ ఏదో రేపు ఎల్లుండో సినిమా హిట్ అవుతుంది, సరిపోయిందా? హీరోకి సినిమా హిట్ అయితే ఎక్కడికి పోతాడు, ఒక పది సినిమాలు వస్తాయి, వస్తాయా? హీరోయిన్కి ఎలాగ వచ్చినాయి అంతకంటే ఎక్కువ వస్తాయి. ఏదో ఒక ఒక ఫేజ్ అంత కమర్షియల్గా చూడరు కదా, లైక్ చేసి ఉంటాడు, తన జోకులు అమ్మాయికి ఇష్టం ఉంటుంది ఉండి ఉంటుంది, తన అమ్మాయి వైబ్స్ ఉంటాయి కదా.
సో, అలా లైక్ చేసుకుంటూ ఎళ్ళిపోతున్నారింకా.
ఇక్కడ కెమిస్ట్రీ మాట్లాడుకోవాలి, సినిమాలో కాదు, ఇక్కడ నిజ జీవితంలో కెమిస్ట్రీ వాళ్ళకి బాగా కలిసి ఉంటుంది.